సాయంత్రం వేళ ఆధ్యాత్మిక చింతన కోసం, మానసిక ఉత్సాహం కోసం అనేక ప్రవచనామృతాల్ని మనం ఆస్వాదిస్తూ ఉన్నాం ప్రతిరోజు కూడా. ఈనాటి కార్యక్రమంలో కార్తీక దీపోత్సవ విశిష్టత గురించి, ఆ హరిహరుల వైభవం గురించి ప్రవచనామృతం అందించేందుకు విచ్చేశారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ దివి నరసింహ దీక్షితులు గారు. వారిని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వేదికపైకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. ఈనాటి కార్యక్రమంలో బ్రహ్మశ్రీ దివి నరసింహ దీక్షితులు గారిని ప్రవచనామృతం అందించవలసిందిగా కోరుతున్నాం.
హరి ఓం. కళాభ్యాం చూడాలంకృత శశికలాభ్యాం నిజతపఃఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యాం అస్తోక త్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం ఆనందస్ఫురదనుభవాభ్యాం నతిరియం నతిరియం శివాభ్యాం. హర హర మహాదేవ శంభో శంకర. హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ హరిహర దివ్య నామాద్వైత రూపమైనటువంటిది, హరిహరులకు భేదమే లేదు అని నిరూపించేటువంటి అద్భుతమైన సందర్భం ఈనాడు మనం చూస్తున్నాం. karthika masam లో అందున పరమ పవిత్రమైనటువంటి పాపలవిత్రమైన హరిహరులకు అద్వైత బోధామృతమైనటువంటి ఈ సోమవారం నాడు కోటి దీపోత్సవ వేళ భక్త కోటి అంతా కూడా ఈ ప్రాంగణాన్ని హరిహర దివ్య నామామృతంతో ధ్వనులతో మారు మ్రోగింపజేసేటువంటి ఈ ఘట్టం కోట్ల మంది ప్రత్యక్షం, అందరూ ప్రత్యక్షమే, ఇందులో పరోక్షం లేదు. ఎందుకంటే ఇక్కడ మీరందరూ ఉన్నారు, భక్తి ఛానల్ ద్వారా ప్రపంచమంతా కూడా ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నారు. లక్ష కాదు, కోట్ల సంఖ్యలో చూస్తూ ఉన్నారు. ఇటువంటి అద్భుతమైనటువంటి ఈ deepotsavam అపూర్వమైనటువంటిది. ఎందుకంటే దీపం అనే మాటే చాలా అందమైనది. భక్త మహాశైలారా, మీరందరూ తరలి వచ్చారు ఎక్కడెక్కడ నుంచో. ఇక్కడ deepotsavam చూడటమే కాదు, మీ బంగారు చేతులతో చక్కటి దీపాలను ఇక్కడ ఆ పరమాత్మకు సమర్పించడానికి వచ్చారు. ఏమి దీపం అది? ఒట్టి మట్టి దీపం కాదు అది. దీపం వెలిగించాలి అంటే చాలా దశలు ఉన్నాయి దానికి. మట్టితో తయారు చెయ్యాలి, ఆ దీపాన్ని కడగాలి, ఆ తరువాత ఒత్తి తయారు చెయ్యాలి, ఆ దీపంలో నూనె వేసి ఒత్తి వేసి ఆ తరువాత వెలిగించాలి. ఈ దీపం వెలిగించటానికి ఇన్ని దశలు ఉన్నాయి. అందుకనే దీపం వెలిగించటం మాత్రమే కాదు, ఈ కోటి దీపోత్సవంలో నేర్పుతున్నది మన మనస్సులనేటువంటి ప్రమిదలు ఉన్నాయే, ఆ ప్రమిదలను చక్కగా కడిగి, అంటే శుచిగా నామామృతంతో, అలాగే చక్కటి ప్రవచనామృతంతో, గానామృతంతో, ఇక్కడ జరిగేటువంటి సకల కైంకర్యాలతో, పూజా విశేషాలతో, ఇక్కడ అనేక దేవతా దర్శనాలతో, ఇక్కడ నామశ్రవణాలతో, ఇన్ని రకాల సత్సంగాల మధ్య మన మనస్సులనే ప్రమిదల్ని కడిగి చక్కగా వాటిల్లో ఒక నూనె బొట్టు, అలా కాదు ప్రమిద నిండా నూనెని, ఏమిటా నూనె? భక్తి అనే తైలాన్ని పోసి, భక్తి అనే తైలం పొయ్యాలి అందులో. ఆ పరమాత్మ యందు మనకున్నటువంటి ప్రేమ భక్తి, ఆ భక్తి అనేటువంటి నూనెను పోసి అందులో మనం జ్ఞానమనే ఒత్తిని వేయాలి. వేసిన తరువాత మనలో ఉన్న సంస్కారాన్ని గురు కృపతో, భగవత్ కృపతో, భగవంతుని అనుగ్రహంతో వెలిగిస్తే అది దీపం అవుతుంది. దీపం యొక్క పరమార్థం అది. కాబట్టి మన మనస్సులే ప్రమిదలైనాయి ఇక్కడ. అనంతమైనటువంటి భక్తకోటి హృదయములే ఇక్కడ ప్రమిదలైనాయి. వాటిల్లో అనేకమైనటువంటి భక్తుల యొక్క భక్తకోటి తైలం, భక్తి తైలం ఉంది, అది నిండింది. ఒత్తులు వేశారు, జ్ఞానం అనే ఒత్తులు వేశారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ సంస్కారవంతమైనటువంటి సత్సంగ వాతావరణంలో దాన్ని వెలిగిస్తున్నారు. అది అద్భుతంగా జ్వలించి ఈ ప్రపంచమంతా కూడా జ్ఞానమయం చేస్తోంది, భక్తిమయం చేస్తోంది. అదే ఈ కోటి దీపోత్సవ వైభవం. ఈ కోటి దీపోత్సవంలో భక్తకోటి వెలిగించే అనంత కోటి దీపాల వెలుగుల అపూర్వ ఈ కార్యక్రమం ఉందే, ఇది దశాబ్దం పైనుంచి ఇక్కడ జరుగుతోంది, అవిచ్ఛిన్నంగా జరుగుతోంది, అవిరామంగా జరుగుతోంది ఇక్కడ. అటువంటి ఈ దీపోత్సవంలో, ఈ కార్యక్రమంలో శతాబ్దపు ఆధ్యాత్మిక కార్యక్రమాల కార్యక్రమాలకే ఇది తలమానికంగా ఉంది. ఇటువంటి అపూర్వ కార్యక్రమం ఎప్పుడు చూశాం మనం? ఇటువంటి అపూర్వ కార్యక్రమాన్ని సంకల్పించి దానికి రూపకల్పన చేసి ఇంతమంది భక్తులందరికీ కూడా పరమాత్మకు తమ హృదయములనేటువంటి దీపాలను అర్పణ చేసేటువంటి అవకాశం కల్పించిన భక్తి ఛానల్ వారికి మా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ఇటువంటి భక్తి ఛానల్ ద్వారా అపూర్వ కార్యక్రమాలను మనందరికీ అందిస్తున్న, ఈ ప్రపంచానికే ఒక మార్గదర్శనం చేస్తున్నటువంటి ఈ భక్తి ఛానల్ అధినేత అయినటువంటి గౌరవనీయులు శ్రీ నరేంద్ర చౌదరి గారు, రమాదేవి శ్రీమతి రమాదేవి దంపతులిద్దరికీ కూడా మనమందరము కరతాళధ్వనులతో శుభాభినందనలు తెలియచేద్దాం. దీపం ఎంత అందమైనటువంటి పేరు. చాలామంది ఇళ్లల్లో దీపం అనే పేరు కనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ దీపం అనేది పేరులోనే కాదు, దీపం కూడా ఇంటికి అందాన్ని ఇస్తుంది. ఈ మొత్తం భువనాండాలన్నింటికీ కూడా, ఈ అఖిలాండములన్నింటిల్లో కూడా ఒక్కటే దీపం వెలుగుతూ ఉంటుంది ఎప్పుడు. ఆ దీపమే లక్ష్మీదేవిది. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం. లక్ష్మీదేవిని లోకైక దీపాంకురమని మనం ప్రతిరోజు కీర్తిస్తున్నామే. ఆమె ఈ లోకాలన్నింటికీ ఏకైక దీపం ఆమె. ఆ ఆ దీపమే ఆ అమ్మవారి యొక్క కాంతి, ఆమె యొక్క కృపా కాంతి, ఆమె యొక్క కృపా తేజస్సు ఉంది. అది ఈ లోకాలన్నింటికీ సుఖశాంతులనిస్తోంది, వెలుగులనిస్తోంది. అది అనంత కోటి దీపాలను వెలిగిస్తోంది. ఈ జీవకోటి ఉంది, ఈ జీవకోటి యొక్క సుఖశాంతులకి ఆ లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్ష వీక్షణాలే కారణం. దీపం అంత గొప్పది. అందుకే ఆ దీపకాంతులని మనం ఈ రోజున మన ఇంటికి లక్ష్మీదేవిని, మన ఇంటికి శాంతి లక్ష్మిని, జ్ఞానలక్ష్మిని, ఐశ్వర్య లక్ష్మిని, సంస్కార లక్ష్మిని, సంతాన లక్ష్మిని, ఇలా అనేక లక్ష్ములను మనం ఆహ్వానిస్తున్నాం, దీపపు కాంతులతో ఆహ్వానిస్తున్నాం.
ఎందుకంటే కాలం పరమాత్మ స్వరూపం కదా. కాలహ కలయతాం అని భగవద్గీత. కాబట్టి పరమాత్మ స్వరూపం కాలం అయినప్పుడు అన్ని కాలాలలో భగవంతుణ్ణి అర్చించవచ్చు కదా అంటే ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క రకమైనటువంటి ఆధ్యాత్మికమైన సాధన మనకి ఋషులు అందించారు. చైత్రమాసంలో, వైశాఖ మాసంలో, ఇలా ఒక్కొక్క మాసంలో మనం పండుగలు చేసుకుంటున్నాం. కానీ karthika masam శివకేశవులిద్దరినీ కూడా ఆరాధించటానికి, ఉపాసించటానికి, వారిని ఉపాసించి సమస్తమైనటువంటి క్షేమాలను పొందటానికి అనువైన కాలంగా మనకు అందించారు. అందులోనూ ఇది చివరి సోమవారం. ఈ సోమవారం అత్యద్భుతమైనటువంటిది. ఈ సోమవారం నాడు ఇక్కడ ఇసకేస్తే రాలనంత జనం వచ్చారు. ఎందుకుని అంటే ఈ సోమవారం నాడు భగవంతుడి సన్నిధిలో ఆ దీపాన్ని వెలిగిద్దామని, హృదయ దీపాలను వెలిగిద్దామని వచ్చారు. మనకి ఒక చక్కటి నీతి చెప్పారు పోతన్న గారు. ఏమని అంటే మనం పుట్టినందుకు సార్థకత ఉండాలి. ఏమిటి ఆ సార్థకత అంటే, చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబులోనుగా ఆదలపడేని, కలుగనేటికి తల్లుల కడుపు చేటు. ఈ చేతులు ఎందుకు ఇచ్చాడు భగవంతుడు మనకి? ఈ చేతులు ఎత్తి భగవంతుణ్ణి మనం మొక్కాలి, అలాగే పూజించాలి. ఈ రెండూ చేయటానికి ఇక్కడికి వచ్చాం మనం. అంతేగాని చేతులు ఊపటం కోసం రాలేదు మనం. ఈ చేతులెత్తి మొక్కాలి ఒక్కసారి. ఏది ఒక్కసారి మీ లక్షల చేతులన్నీ ఒక్కసారి ఇలా పైకెత్తండి. ఇది భగవంతుడికి మనం అర్పించేటువంటి కరహారం ఇది. ఇది నమస్కార హారం ఇది. ఇది ఇష్టం ఎవరికి అంటే పరమశివునికి ఇది ఇష్టం. అందుకే చేతులారంగ శివుని పూజింపడేని చేతులెత్తారు. ఇప్పుడు నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని. చక్కగా భగవన్ నామం ఒక్కసారి చెప్పాలి మనం. నమఃశివాయ, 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 నమఃశివాయ. హరే రామ హరే రామ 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 హరే హరే,
రామ రామ హరే హరే,
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే.
ఈ రెండూ మనం చేస్తున్నాం. ఇది భగవంతుని యొక్క ఆరాధన కైంకర్యం. ఈ రెండింటితో పాటు ఇంకోటి కూడా చేయమన్నారు. అదేమిటి అంటే దయయు సత్యంబు లోనుగా దలపడేని. మన మనస్సులలో ఇక్కడికి నుంచి బయటికి వెళ్ళిన తరువాత మన జీవితమంతా కూడా దయాగుణంతో సత్యవాక్య పరిపాలనతో జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. ఇదిగో ఇవన్నీ మనకి బోధించేటువంటిదే ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమం ఇది. ఈ కోటి దీపోత్సవంలో ఈ అనంత కోటి దీపకోటిని ఆ పరమాత్మకు మనమిచ్చేటువంటి కోటి నీరాజనాలు, ఈ కోటి నీరాజనాలతో ఈ సమస్తమైనటువంటి సమాజము కూడా క్షేమ స్థైర్య ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధితో నిత్య పరంపరాభివృద్ధితో మీరందరూ సుఖశాంతులతో విరాజిల్లాలని ఇక్కడ నిర్వాహకులైనటువంటి భక్తి ఛానల్ వారి యొక్క సంకల్పం. ఈ మహాసంకల్పము వికల్పము లేకుండగా అవిచ్ఛిన్నంగా అవిరామంగా దశాబ్దం పైగా సాగుతోంది. ఇది పన్నెండేళ్లు దాటి పదమూడేళ్లు ఎంతమందో దేశాధినేతలు పాల్గొన్నారు, ఎంతమందో ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు, మేధావులు పాల్గొన్నారు, కవి పండితులు పాల్గొన్నారు. ఇటువంటిది అవిచ్ఛిన్నంగా సాగుతూ మళ్ళీ వచ్చే సంవత్సరం karthika masam కోసం మన హృదయాలన్నీ కూడా తహతహలాడుతూ ఎదురు చూడాలి. మళ్ళీ కార్తీక మాసంలో మీరందరూ ఇక్కడికి విచ్చేసి ఈ అనంత కోటి దీపోత్సవంలో పాల్గొని మీ మానస కోటులన్నీ కూడా పరమాత్మ పాదార విందాల చింత సమర్పించాలని కోరుకుంటున్నాం. మీ అందరికీ శుభాభినందనలు. ఆ పరమాత్మ యొక్క కృపా కటాక్ష వీక్షణాలు మీ అందరిపై ప్రసరించాలని కోరుకుంటున్నాం. స్వస్తి.
నిర్విఘ్నంగా నిర్విరామంగా ఈ కోటి దీపోత్సవ వేడుక తరతరాలుగా సాగాలి అంటూ చక్కని ప్రవచనామృతాన్ని అందించినటువంటి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ దివి నరసింహ దీక్షితులు గారికి మీ అందరి తరపున కరతాళ ధ్వనుల మధ్య వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరా.